హాయ్ గాయ్స్, మనం ఈరోజు పెద్దపల్లి జిల్లాలోని ముత్తారం మండలంలోని ఇది ఖమ్మంపల్లి వచ్చాం మనం గాయస్. అంతేకాకుండా ఇది kataram నుంచి 35 కిలోమీటర్స్ ఉంటుంది. కాకతీయులు నిర్మించిన చారిత్రాత్మక శివాలయాలు రెండు ఉంటాయి అక్కడ. అవి చూపించడానికి మనం ఇక్కడికి వచ్చాము. వెళ్దాం పదండి. గ్యాస్ ఇక్కడ యాక్చువల్లీ నంది ఉండాల్సిన ప్లేస్ ఇది. ఇక్కడ నంది లేదు. చూశారు కదా మీరు, ఆ కట్టడాలను కూడా చూస్తూ ఉండండి, నేను చూపించే ప్రయత్నం చేస్తాను. పైన చూడండి ఎంత మంచిగా ఉందో గోపురం. ఇంకొంచెం ముందుకు వెళ్దాం పదండి. ఇక్కడ ఇవి చూడండి, ఇక్కడ చూడండి, ఇది I think కనిపిస్తుంది అనుకుంటా అప్పట్లో కట్టిన కట్టడాలన్నీ మీకు. ఇవి చూసారా? ఇవి చూడండి, మెయిన్ ఎంట్రన్స్ చూడండి. గబ్బిలాలు ఉన్నాయి ఇప్పుడు. గబ్బిలాలు ఉన్నాయి గాయస్, చూసారు కదా గబ్బిలాలు అక్కడ చూడండి, గబ్బిలాలు ఎంత దారుణంగా ఉన్నాయో చూడండి గాయస్. ఎంత పెద్ద శివలింగమో మీరు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత మంచిగా ఉంది శివలింగము. చూడండి మీకు ఎంత క్లారిటీగా అనిపిస్తున్నదో. దీన్ని కూడా పలగొట్టడం జరిగింది. ఇక్కడ చూడు డ్యామేజ్ అయింది ఇక్కడ.
కప్ప చూడండి గైస్. చలో గైస్, ఇంకొక శివాలయాన్ని చూపిస్తాను, కొంచెం ముందుకు వెళ్దాం పదండి. చూడండి గైస్, అప్పట్లో ఉన్న మెట్లు ఇవే గైస్. మనం మెయిన్ ఎంట్రన్స్ వెళ్ళాల్సింది. చూడండి, మీకు ఇక్కడ చూడటానికి కనబడుతుంది. ఇక్కడున్న దేవాలయానికి సంబంధించిన భూమిలా వీళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. చూడండి, మొత్తం ఎక్కడికక్కడికి ట్రాక్టర్ పెట్టి తవ్వి ఎన్ని విగ్రహాలు ఇరిగిపోయినాయి, ఎన్ని బండలన్నీ చూడండి, ఎన్ని బండలు కనబడుతున్నాయి. బండలన్నీ తుక్కు తుక్కు అయిపోయినాయి, ఎవరు పట్టించుకుంటలేదు. చూడండి, వ్యవసాయాలు చేస్తున్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా పట్టించుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇది మెయిన్ ఎంట్రన్స్ చూడండి, మెయిన్ ఎంట్రన్స్ ఇది. చూడండి గైస్, వ్యవసాయాలు చేసుకుంటున్నారు ఇక్కడ. ఈ భూమిలో వీళ్ళకి పర్మిషన్ ఎవరు ఇచ్చిండో కూడా తెలియదు, కానీ మీకు చూడండి విగ్రహాలు కూడా చూడండి. ఇక్కడ చూడండి, మీకు ఇరిగిపోయినాయి, పగిలిపోయిన పాదాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ పాదాలు కనబడుతున్నాయి. భూమి, విగ్రహాలు కుప్ప ఇక్కడ మొత్తం రాళ్ళు, లోపల పునాదులు మరి చూడండి. చెట్టు తీసేశారు, మేబీ I think ఇక్కడ ఒక చెట్టు ఉండాలి, చెట్టు తీసేసినట్టున్నారు. దేవాలయం చూడండి ఎలా ఉందో, శిథిలావస్థలో ఉన్న దేవాలయం. మేబీ I think ఇది నంది విగ్రహం అనుకుంటా. చూడండి గైస్, ఇది నంది, చూశారు కదా మీరు కూడా. ఇది నంది ముక్కలు పలగొట్టేసి పెట్టేశారు ఇక్కడ. ఇంకా చూడండి ఎట్లున్నాయి ఇలా పిల్లర్లు, గుడి చూడండి ఇక్కడ.
చూసారు కదా ఇక్కడ గుడి ఎలా ఉందో. లోను కూడా వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఉన్న చెట్లు ఇవి అవి అన్నీ పలగొట్టున్నాయి ఎక్కడికక్కడికి. చూడండి పిల్లర్ల ఎలా ఉన్నాయో, చాలా అందమైన పిల్లర్లు ఉంటాయి ఇక్కడ. ఈ శివాలయంలో మీరు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. నా మంతు నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను గైస్, చూడండి please guys, don't skip. Video skip చేస్తే మీరు చాలా చూడడం మర్చిపోతారు, ఏం కనపడవు. సో then ప్రతి ఒక్కరు చూడండి. ఇదే శివాలయము. ఇంకొక రెండోది ఇక్కడ చూడండి, మీకు త్రికుట ఆలయం లాగా కనబడుతుంది. గబ్బిలాలు ఉన్నాయి ఇక్కడ బాగా, చూసారు కదా గబ్బిలాలు. భయం వేస్తుంది లోపలికి వెళ్ళడానికి, ఫిర్ బి ప్రయత్నం చేస్తాను. చూసారు కదా ఎంట్రన్స్ ఇట్లుంటుంది. లోపల శివలింగం చూడండి, 7 అడుగులు పైన ఉంటుంది చిలుకు. లోపల కూడా మీకు ధ్వంసం చేసినవి కనబడతాయి. ఇక్కడ చూడండి, ఈడ కూడా గబ్బిలాలున్నాయి, మొత్తం శిథిలావస్థకు వచ్చింది. కానీ శివలింగం చూడండి 7 అడుగుల పైన, నాకన్నా హైట్ ఎక్కువ ఉంటుంది ఇది. చూసారు కదా, చూడండి ఎలా ఉందో. విగ్రహాలు పెట్టిండ్రు, కొన్ని పూజలు చేస్తాను ఇక్కడ. ఇంకా మీకు ఈ చుట్టుపక్కల చూడడానికి ఏముంటాయంటే చూడండి, మొత్తం చూపెడుతున్నాను మీకు. కొంచెం ముందుకెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. గబ్బిలాలు ఉన్నాయి చూసారు కదా. క్లియర్ అండ్ క్లారిటీగా చూపిద్దామనే వచ్చి ఉండే నేను టెంపుల్కి, అందుకనే మొత్తం మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. చూడండి గైస్, అతి పెద్ద శివలింగం ఇది, 7 అడుగులు పైన ఉంటుంది గాయస్. ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకోవాలి, విగ్రహాన్ని చూడాలి. చూడండి గాయస్, నా బ్యాక్ సైడ్ మొత్తము మహాభారతం నాటి కొన్ని కళలు కానీ లేకపోతే చెక్కేసి ఉన్నాయి, ఏనుగులు, దేవుళ్ళ ఫోటోలు అన్నీ మొత్తం ఇక్కడ చెక్కేసి ఉన్నాయి. బట్ కానీ మీకు పూర్తిగా కనిపించట్లేదు, అవి మొత్తం శిథిలావస్థకు వచ్చేసినాయి. బట్ నేను కూడా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఇది దేవత ఇది దేవుళ్ళు అని చెప్పేసి. నా బ్యాక్ సైడ్ ఇది కూడా చూడండి ఎలా ఉందో. ఎందుకంటే ఈరోజు నేను చూపిస్తున్నాను, మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత అవి మీకు చూడడానికి కూడా కనిపించకపోవచ్చు. బట్ ఈ వీడియో మాత్రం ఎప్పుడు బతికే ఉంటుంది. సో then అందుకనే నేను చూపిస్తున్నాను.
దేవాలయం చుట్టూ ఎలా ఉందో చూపిస్తా చూడండి. మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను నేను మ్యాక్సిమం. చూడండి, ఇక చూడండి, ఇక్కడ మీరు చూడండి ఎలా దున్నుకున్నారు ఈ భూమిని, దేవాలయానికి సంబంధించిన భూమిని. హిందూ దేవాలయాలు అలా అంతరించిపోతున్నాయంటే మరి కారణం ఇదే. బ్యాక్ ఇయర్ నేను 2 years back వచ్చినప్పుడు ఇక్కడ ఎవరు పొలం చేయలేదు. బట్ ఇక్కడ చూసారా, పొలము స్థలాలను ఆక్రమించుకొని పొలాలు కూడా దున్నుకుంటున్నారు ఇక్కడ. చూసారు కదా, ప్రతి ఒక్కటి చూడాలా చూపించాలనే చూపిస్తున్నాను మీకు. ఇది ఎంత పురాతన సంబంధించిందో ఇక్కడ కనబడితే మీకు కొన్ని శిథిలాలు కనిపిస్తాయి. పిల్లర్లు చూసారు కదా, పిల్లర్లు ఉన్నాయి ఇక్కడ. ఇంకా కొంచెం ముందుకెళ్తే చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉండేవి ఒకప్పుడు, ఇక్కడ అన్నీ కూలగొట్టడం జరిగింది. ఇంకో సైడ్ నుంచి చూడండి, ఒకటి ఏమో మర్రి చెట్టు, ఆ విధంగా మునగ చెట్టు ఒకటి ఇట్లా పెరిగేసి మొత్తం దేవాలయాన్ని నాశనం చేస్తున్నాయి అవి. మీకు ఇక్కడ విగ్రహాలు కూడా చూడండి ఎంత మంచిగా కనబడుతున్నాయి ఆడ చెక్కి. దేవాలయం చుట్టూ చాలా రకాలైన దేవతల దేవుళ్ళ విగ్రహాలు మీకు కనిపిస్తాయి ఇక్కడ. చూడు, మొత్తం శిథిలాలే ఇక్కడ కనబడుతున్నాయి మీకు. ఇది తాడిచెర్లలో ఉన్న మైనింగ్ కానీ లేకపోతే బ్రిడ్జ్ కానీ, ఇది తాడిచెర్లలో ఉన్న మైనింగ్ అనమాట. ఇది మానేరు వాగు అంటారు, నది అంటారు, మానేరు వాగు. గాయస్ చూశారు కదా, ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి చూడండి, నేను మెట్లు ఎక్కుతున్నాను కదా, ఇవే అవి మెట్లు. చూశారు కదా మొత్తం ఎలా ఉందో చూడండి ఈ ప్లేస్. ఇదంతా మొత్తం పిల్లర్లతో ఉన్న దేవాలయం అయి ఉండొచ్చు. ఇది మొత్తం ఒకప్పుడు మొత్తం కూలిపోయి అంతా చూడండి పిల్లర్లు కనబడతాయి మీకు ఇక్కడ. ఇగో నంది ముక్క కనబడుతుంది చూడండి, నంది ఇది ఇక్కడ. ఇగో పాదాలు ఉన్నాయి ఇక్కడ, శివలింగానికి పలగొట్టిన స్ట్రక్చర్ ఉంది అక్కడ చూడండి, మీకు కనిపిస్తూనే ఉంటుందేమో మేబీ I think. అది మీకు ఇక్కడ అన్ని శిథిలాలే కనబడతాయి. ప్లీజ్ దయచేసి అధికారులు ఎవరైనా ఉంటే ఈ దేవాలయం గురించి పట్టించుకోవాలని కోరుకుంటున్నాను. చూడండి, ఇది మొత్తం మీకు పత్తి దున్నుకున్నారు ఇక్కడ, ఆ ప్లేస్లో పొలాలు చేసుకుంటున్నారు. ఈ దేవాలయం సంబంధించిన భూమి ఎంతవరకు ఉన్నది అనేది ఒకసారి సర్వే చేసి ఈ భూమిని కాపాడాలని మేము కోరుకుంటున్నాం గాయస్. ఇవే నాగదేవతల విగ్రహాలు బయటికి వెళ్ళినాయి చూడండి.